హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మనం మాట్లాడదాం. victorywithash వెబ్సైట్లో మనకు ఒక న్యూ అప్‌డేట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. Which means like ఒక పాపప్ అనుకోండి. దీంట్లో ఒక 7 పాయింట్స్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. ఒక 6 to 7 points, వాటి గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. అండ్ KYC verifications ఇంకా అవ్వని వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా ఇప్పుడు ఈ టాపిక్లో సొల్యూషన్స్ దొరుకుతాయండి. ఇంకా ఎవరికైతే లిమిటెడ్ రీచ్డ్ అని చెప్పేసి ఇప్పుడు కొత్తగా వచ్చిందండి, ఏదో ప్రాబ్లం అని ఏదో ఇష్యూస్ అని చెప్పేసి ఒకటి వచ్చింది. దాని గురించి కూడా మనం మాట్లాడదాం ప్రతిదీ. సో చివరి వరకు వినండి. మీరు ఆల్రెడీ పాపప్ చూసి ఉంటే, అది చదివి ఉంటే కూడా ఎండ్ వరకు క్లియర్గా చూడండి, మీకు ఇంకొక స్పష్టత వస్తుంది. క్లియర్ అండి? సో మనం టాపిక్లోకి వెళ్ళే ముందు ఇక్కడ కనిపిస్తున్న డిస్క్లైమర్ని ప్రతి ఒక్కరు కూడా పాటించండి 100%. అలాగే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. మనలాంటి తోటి ఫౌండర్స్కి ఈ యొక్క వీడియో అనేది ఆల్గోతియం షేర్ చేస్తుందండి. డన్ డన్ అండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే ముందుగా victorywithash సభ్యుల అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అంటే which means ఆయన ఒక ప్లెజెన్స్ అనేది తెలియచేశారనమాట. ఈరోజు మీతో ఒక కొత్త అప్‌డేట్ పంచుకోవడానికి చాలా ఆనందంగా ఉందన్నట్టు మాట్లాడారు ఆయన. మా సిస్టమ్ ప్రస్తుతం పూర్తిగా ప్లాన్ చేసినట్టుగానే సాఫీగా, సమర్థవంతంగా, పూర్తి నియంత్రణలో నడుస్తుంది. అంటే మేము ప్లాన్ చేసినట్టుగానే మా అండర్లో ఎలా అయితే మేము అనుకున్నామో అదే విధంగా సిస్టమ్ అనేది రన్ అవుతుంది, అంతా మొత్తం మా అండర్లోనే రన్ అవుతుంది అన్నట్టు చెప్పారు ఆయన. దీంట్లో 6 to 7 points అనేది ఇంపార్టెంట్ టాపిక్స్ కవర్ చేశారనమాట. This is good for everyone. దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా సిస్టమ్ స్టేటస్ గురించి మాట్లాడారు, దాని గురించి కూడా మనకు తెలియజేశారు. ప్రస్తుతం ప్లాట్ఫామ్లోని ప్రతి భాగం సరిగ్గా ఎలా ఉండాలో అలా పనిచేస్తుంది. ఆపరేషన్స్, పర్ఫార్మెన్స్, స్టెబిలిటీ అన్నీ స్మూత్, స్కేలబుల్ మరియు మా ప్లాన్కి పూర్తిగా సరిపోయేలా ఉన్నాయి అన్నట్టు తెలియజేశారండి వాళ్ళు. రెండో పాయింట్లు ఏం చెప్పారు అంటే Account డిలీట్ క్యాన్సల్ ఫ్యూచర్ అనేది ఒకటి కొత్తగా వచ్చింది, మీ అందరికీ తెలిసింది అది. మనము ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ఒక 5 ఆప్షన్స్ ఉంటాయి. కింద సైన్ అవుట్ అండ్ డిలీట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ ఏమి సమాచారం ఇచ్చారు అంటే, ఈ డిలీట్ ఆప్షన్ని మేము ఎందుకు పెట్టామంటే, ఎవరైనా మన victory with ash ప్లాట్ఫామ్లో జాయిన్ అయ్యి ఇప్పుడు నేను ఈ ప్లాట్ఫామ్ నుంచి పర్మనెంట్గా నేను రిమూవ్ అవ్వాలనుకుంటున్న వ్యక్తులకు మాత్రమే ఈ Delete ఆప్షన్ అన్నట్టు చెప్పారండి ఇక్కడ. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అని అంటే, ఇప్పుడు చాలామందికి సైన్ అవుట్ మీద క్లిక్ చేయబోయి Delete ఆప్షన్ మీద క్లిక్ చేస్తారు, అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయి ఉంటుంది అది. ఓకేనా? Delete ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే డిలీట్ అయిపోతుందంటే డిలీట్ అయిపోదండి. ఇక్కడ అది కూడా మెన్షన్ చేశారు. మీరు Delete ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే డిలీట్ అవ్వదు, మళ్ళీ ఒక ఇన్బాక్స్ అడుగుతుంది. ఆ ఇన్బాక్స్లో మీరు టెక్స్ట్ చేయాలి, డిలీట్ అని వర్డ్ని టెక్స్ట్ చేయాలి, లేదా ఏదో ఒక వర్డ్ని, ఎస్ అనే వర్డ్నో ఏదో ఒక వర్డ్ని మీరు టెక్స్ట్ చేసి కన్ఫర్మ్ చేస్తేనే అది పర్మనెంట్గా డిలీట్ అవుతుంది. వన్స్ ఒక్కసారి డిలీట్ అయిన తర్వాత ఆ యొక్క డీటెయిల్స్తో మళ్ళీ రీ రిజిస్ట్రేషన్ అనేది అవ్వదు అన్నట్టు తెలియచేశారు. క్లియర్ అండి? సో చాలామంది ఏం చెప్తా ఉన్నారంటే, మల్టిపుల్ కొందరు అన్ఎక్స్పెక్టెడ్గా కొందరు చేశారండి. మల్టిపుల్ అంటే యాక్చువల్గా అలా చేయకూడదు, ఒకటే నేమ్తో చేయకూడదు. ఓకే, బట్ ఆన్పాసివ్లో ఉండే మెయిల్తో కాకుండా వేరే మెయిల్తో అయిపోయి మళ్ళీ ఆన్పాసివ్లో మెయిల్తో రిజిస్ట్రేషన్స్ చేసి మళ్ళీ అక్కడ కూడా KYC చేశారు. ఓకే, అలాంటి వ్యక్తులకు చాలామంది ఏం చెప్పారు అని అంటే, Delete Account చేసుకోండి, మల్టిపుల్ అకౌంట్స్ ఉంటాయి ఇప్పుడే అది అని చెప్పారు. ఓకే, ఇక్కడ Delete ఆప్షన్ ఎందుకు ఇచ్చారు? ఎవరైనా పర్మనెంట్గా డిలీట్ అయిపోవాలి, మాకు ఈ ప్లాట్ఫామ్ నచ్చట్లేదు అని అనుకున్న వాళ్ళకు కూడా ఒక ఆప్షన్ ఇచ్చాడు ఆయన, డిలీట్ అవ్వచ్చని. వాళ్ళ పాలసీస్ అది, కంపెనీ పాలసీస్ని వాళ్ళు ఫాలో అవుతూ ఉన్నారు అంతే. ఓకేనా? అలా అని ఇట్లా చేసాం కదా ఇవన్నీ డిలీట్ చేసుకుంటూ పోవాలా ఏంటి, అలాంటిది ఏం రూల్ లేదండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, ఈ Delete Account అనే ఒక ఆప్షన్ గురించి మీకు అందరికీ ఒక స్పష్టత క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. Next, email and verification, KYC real time validation అని చెప్పేసి ఒక వర్డ్ యూజ్ చేశారు. ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్స్ అయ్యే వారందరికీ ఈమెయిల్ వెరిఫికేషన్ రియల్ టైంలో జరుగుతుంది. అలాగే KYC కూడా వెంటనే స్మూత్గా పూర్తవుతుంది. కొత్త సభ్యులు ఒకే సెషన్లో అన్ని స్టెప్స్ ఫినిష్ చేయగలరు అని చెప్పారండి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా రిజిస్ట్రేషన్స్ చేయాలనుకున్న వ్యక్తులకు స్మూత్గా రిజిస్ట్రేషన్ అవుతుంది, వెంటనే KYC కూడా అయిపోతుంది అన్నట్టు తెలియచేశారండి. ఇది కూడా మంచి valid point. Next fourth point, ఇది చాలా important, pending validations 45 days policy అండి. ఈ పెండింగ్ వ్యాలిడేషన్ అనేది 45 Days policy పెట్టారు. వన్స్ రిజిస్ట్రేషన్ అయిపోయాక 45 రోజుల వరకు మాత్రమే వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది KYCలోకి వెళ్ళడానికి. ఆఫ్టర్ 45 Days తర్వాత వాళ్ళు KYC చేయాలనుకుంటే కూడా అవ్వదన్నమాట. ఆ Account అనేది డిలీట్ అయిపోయి ఉంటుంది. అదే మెన్షన్ చేశారు చూడండి ఇక్కడ. ఇప్పటి నుండి ప్రతి సభ్యుడికి Email validation, KYC verification ఈ రెండింటిని పూర్తి చేయడానికి రిజిస్ట్రేషన్స్ చేసిన రోజు నుంచి మొత్తం 45 రోజులు సమయం ఉంటాయి. ఈ టైం ఫ్రేమ్లో పూర్తి చేయని అకౌంట్లు పర్మనెంట్గా రిమూవ్ అవుతాయి మరియు అదే డేటాతో మళ్ళీ రిజిస్టర్ అవ్వడం అసాధ్యం. ఈ ప్రారంభ దశ తర్వాత ఈ వ్యవధి 30 రోజులకు తగ్గబడి ఉంటుంది. ఇది ఒక clean, high quality, active community కోసం అనమాట. ఏం చెప్పారు అంటే, నేను చెప్పాను కదా 45 రోజులు మాత్రమే వ్యాలిడేషన్ ఉంటుంది. దానికంటే తర్వాత ఒక రోజు ఎక్స్ట్రా అయినా కూడా Account అనేది పర్మనెంట్గా డిలీట్ చేస్తారు. మళ్ళీ ఆ డీటెయిల్స్తో వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు. ఓకే, ఎవరైతే KYC కాలేని వ్యక్తులకు, ఇది రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత KYC కాలేని వ్యక్తులు ఎవరైతే ఇన్యాక్టివ్లో ఉంటారో వాళ్ళందరిది రిమూవ్ చేస్తారని చెప్పారు. ఓకే, మాకు ఇప్పుడు ఒక డౌట్ రావచ్చు. 1వ తారీఖు మీరు రిజిస్ట్రేషన్ చేశారు, ఈరోజు డేట్ ఎంత? 26th date ఈరోజు, రైట్? సో ఇంకా మీకు టైం ఉంటుంది, 45 Days limit period పెట్టారు కాబట్టి don't worry. But ఈరోజు 100% అందరివి కూడా KYCలు అవుతున్నాయి. అది ఎలా చేయాలో కూడా నేను చెప్తాను, క్లియర్గా వినండి. So leadership, communication and privacy. అన్ని నాయకులు కొన్ని సూచనలు. మీ సర్కిల్లో ఎప్పటికప్పుడు కనెక్ట్ అయ్యి ఉండండి. అవసరమైనప్పుడు వారికి అప్డేట్లు ఇవ్వండి. అవగాహన అవసరమైన వారికి గైడెన్స్ ఇవ్వండి. ముఖ్యమైన విషయాలు ప్రైవేట్గా మాత్రమే కమ్యూనిటీ చేయండి, అంటే కమ్యూనికేషన్ చేయండి అన్నట్టు చెప్పారు. ముఖ్యం, ఈ ప్లాట్ఫామ్ లోపలి కంటెంట్ ఎప్పుడు పబ్లిక్కి షేర్ చేయకూడదు. ఇది ఒక ప్రైవేట్ ఎక్స్క్లూజివ్ మెంబర్షిప్ ప్లాట్ఫామ్. మీరు బయట వారికి ఆహ్వానం ఇవ్వవచ్చు, కానీ ఇంటర్నల్ కంటెంట్ లేదా ట్రైనింగ్ మెటీరియల్స్ షేర్ చేయకూడదు. అండి, ఇక్కడ చాలామంది నాకు అడుగుతున్న క్వశ్చన్స్ గత 3-4 డేస్ నుంచి కావచ్చు, ప్రీవియస్ డేస్ కూడా అడిగారు, సార్ బయట వాళ్ళకు మేము రిజిస్ట్రేషన్ చేయొచ్చా? చాలామంది బయట వాళ్ళకి చేయకూడదు, ఆన్పాసివ్లో ఉండే ఫౌండర్స్కి మాత్రమే ఇది ఒక ప్లాట్ఫామ్ అని చెప్పానండి. నిజంగా అంటే బయట వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయకూడదు అంటే ఏదైనా ఆన్పాసివ్ మెయిల్ కాకుండా కొత్త మెయిల్ వస్తుందని అంటే this mail is not valid అని చెప్పేసి ఒక నోటిఫై రావాలన్నమాట. అలా కాకుండా ఏ కొత్త మెయిల్ అయినా తీసుకెళ్ళండి, రిజిస్ట్రేషన్స్ అవుతున్నాయి, ఏ కొత్త పర్సన్ తీసుకెళ్ళండి, KYCలు కూడా అయిపోయాయి. ఇంత క్లియర్గా వాళ్ళు KYCలు చేస్తూ ఉన్నారు, ఈమెయిల్ ఐడీస్ని వెరిఫికేషన్ చేసుకుంటున్నారు అంటే కంపెనీ వాళ్ళు బయట వాళ్ళని కూడా ఇన్వైట్ చేయొచ్చనే అర్థం అక్కడ. క్లియర్ అండి? ఓకే, దానికేమి రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టలేదు, నువ్వు బయట వాడివి చేస్తే నీ ఐడిని తీసేస్తానని చెప్పలేదు. కానీ ఇక్కడ ఏం చెప్తా ఉన్నారు, ప్లాట్ఫామ్లో ఉండే ఇన్ఫర్మేషన్ ఎవరికి షేర్ చేయకండి, ఇది సీక్రెట్గా మెయింటైన్ చేయండి ప్రతి ఒక్కరు. ఈ ట్రైనింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, నువ్వు ప్లాట్ఫామ్కి వచ్చావా, నువ్వు ఒక మెంబర్, నువ్వు మాత్రమే నేర్చుకో, ఎదుటి వ్యక్తులకు షేర్ చేయకండి అన్నట్టు చెప్పాడు ఆయన. అంటే ఎవరైతే మెంబర్స్ ఉంటారో వాళ్ళని మాత్రమే చేసుకోండి అని చెప్తా ఉన్నారు. ఇంకొకటి ఏంటి అని అంటే ఇక్కడ ముఖ్యంగా బయట వాళ్ళను కూడా మనం ఇన్వైట్ చేయొచ్చు అని కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మీరు కావాలంటే మళ్ళీ victorywithash website open చేసి ఆ పాపప్లో మొత్తం క్లియర్గా చదవండి. ఇది ఎన్నో పాయింట్లో చదువుతారంటే 5th point, leadership, communication and privacy అని చెప్పేసి ఇచ్చారు. దాంట్లో ఉంటుంది పాయింట్, అదర్స్ అని ఉంటుంది. అదర్స్ని కూడా మనం ఇన్వైట్ చేయొచ్చు, బయట వాళ్ళని కూడా అని. ఓకే, సో ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు బయట వాళ్ళని ఇన్వైట్ చేసిన పర్సన్స్. ఫాలో త్రూ, మీ సర్కిల్లో ఇంకా పెండింగ్గా కనిపిస్తున్న సభ్యులను తప్పనిసరిగా సంప్రదించండి, ఇది చాలా అవసరం. లాగిన్ అవ్వాలి, KYC పూర్తి చేయాలి. లాగిన్ అవ్వలేకపోతే, ఇది క్లియర్గా వినండి, లాగిన్ అవ్వలేకపోతే పాస్వర్డ్ రీసెట్ చేయాలి, తర్వాత ఈమెయిల్ వ్యాలిడేషన్ పూర్తి చేయాలి. ఇవి రెండు ఇప్పుడు రియల్ టైంలో స్మూత్గా పనిచేస్తుంది. అకౌంట్లు ఇన్యాక్టివ్గా ఉంటే రిమూవ్ అవుతాయి, అందుకే త్వరగా పూర్తి చేయాలని చెప్పండి. కమ్యూనిటీకి ఏం చెప్తా ఉన్నాడంటే మీ సరౌండింగ్లో ఎవరైతే ఇంకా ఇన్యాక్టివ్లో ఉన్నారో, KYC కావచ్చు, ఈమెయిల్ వ్యాలిడేషన్ ఇన్యాక్టివ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ విషయం తెలియచేయండి స్పష్టంగా. ఎవరైతే ఇంకా KYC చేయలేదో ఇప్పుడు KYC స్మూత్గా అవుతుంది. ఎలా అవుతుందంటే సింపుల్ అండి. మీరు ఫస్ట్ స్టార్ట్ the verification, డైరెక్ట్గా మెయిల్లోకి వెళ్ళి మీరు అది యాక్టివేట్ my account మీద క్లిక్ చేస్తున్నారు కదా, అలా చేయకండి. ఫస్ట్ victorywithash ప్లాట్ఫామ్లోకి వెళ్ళండి. ఓకేనా, victorywithashlogin.com అని ఎంటర్ చేయండి, మీకు వస్తుంది, లాగిన్ వస్తుంది. అక్కడ మీ మెయిల్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఫస్ట్ ఎంటర్ చేసిన తర్వాత కింద ఫర్గట్ పాస్వర్డ్ అని ఉంటుందండి. ఆ ఫర్గట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ పాస్వర్డ్ని చేంజ్ చేయండి. ఇక్కడ అదే చెప్పాడు, పాస్వర్డ్ రీసెట్ చేయాలి. లాగిన్ అవ్వలేకపోతే, ఇంకా మీరు లాగిన్ అవ్వలేకపోతే పాస్వర్డ్ని రీసెట్ చేయండి అని చెప్పారు. మీరు అక్కడ ఫర్గట్ పాస్వర్డ్ కొట్టి రీసెట్ చేసుకోండి. రీసెట్ చేసుకుని అప్పుడు మళ్ళీ లాగిన్ అవ్వండి. అప్పుడు డైరెక్ట్గా KYC అడుగుతుంది. అప్పుడు మెయిల్లోకి వెళ్ళి KYC ట్రై చేయండి. అప్పుడు 100% అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. ఓకే, సో ఎవరు కూడా వరీ అవ్వాల్సిన అవసరం లేదండి. ఇంకోటి, ఎస్టర్డే మేము గమనించింది ఏంటి అంటే ప్రీవియస్గా ఒకే పేరుతో రెండు వెరిఫికేషన్లు కూడా అయ్యాయండి, KYC verifications. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఆన్ పేస్లో ఉన్న మెయిల్ ఐడి కాకుండా పాత కొత్త మెయిల్ ఐడి ఇచ్చారు, దాని KYC అయిపోయింది. మళ్ళీ తర్వాతకు కొందరు ఆన్ ప్యాసివ్ మెయిల్ ఐడితోనే చేయాలి, నువ్వు ఆన్ ప్యాసివ్ ఫౌండర్ అయినప్పుడు బయట కొత్త మెయిల్ ఐడితో ఎందుకు చేస్తున్నావు అని చెప్పంగానే మళ్ళీ కొత్త మెయిల్ ఐడితో కూడా కేవైసీలు చేశారు కొందరు. అలా ఇప్పుడు అలాంటి వాళ్ళు కొందరు ఉన్నారు ఇంకా అంటే ఆన్ ప్యాసివ్ మెయిల్ ఐడితో రిజిస్ట్రేషన్ కాని వాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు మళ్ళా చేయడానికి ట్రై చేస్తే KYC తీసుకోవట్లేదండి.
ఆల్రెడీ మనం ఇంతకుముందు మన ఆధారు వెరిఫికేషన్స్ అన్నీ ఇచ్చాం కాబట్టి KYC తీసుకోవట్లేదు. ఒకసారి ట్రై చేయండి. ఓకే, అవుతుందంటే బెటరే కదా. నెక్స్ట్ అబౌట్ ఇన్విటేషన్స్ గురించి కూడా మాట్లాడారు. మీరు అనేక మందిని ఆహ్వానించవచ్చు, మనం ఎంతమందినైనా ఆహ్వానించవచ్చు, ఇన్వైట్ చేయొచ్చు. కానీ మొదటి 10 సక్సెస్ఫుల్ రిజిస్ట్రేషన్స్ మాత్రమే మీ సర్కిల్లో కౌంట్ అవుతాయి. మీ ప్రస్తుత లిమిట్ ఎలా ఉన్నప్పటికీ ఇది ఎలాంటి బలవంతం కాదు. అంటే మొదటి ఏదైతే 10 మందిని మాత్రమే మనం ఇన్వైట్ చేయడానికి వస్తుంది, ఆ 10 మంది సర్కిల్ నుంచి ఇంకా అట్లా మన సర్కిల్ని పెంచుకోవాలి. బట్ 10 మంది మాత్రమే మీకు కనిపిస్తారు, అక్కడ కౌంట్ అవుతుందని చెప్పారు. మరి 10 మంది మ్యాండేటరీ అంటే కాదు, ఇది కూడా చెప్పారు చూడండి. ఇక్కడ చాలామంది అడుగుతున్న ప్రశ్న ఇది కూడా, సార్ నా సింగిల్ ఫౌండరు బట్ నేను 2 మెంబర్స్కే ఇచ్చాను తెలిసిన వాళ్ళకు, రిమైనింగ్ 8 మెంబర్స్ కూడా ఇవ్వాలా, ఇది మ్యాండేటరీ అని అడిగారండి. కాదండి, ఎలాంటి బలవంతం కాదు, ఎలాంటి అవసరమైన కర్తవ్యం కాదు. ఇది ఒక ప్రివలైజ్, ముఖ్యంగా క్వాలిటీ మీద ఫోకస్ కోసం అన్నమాట. మీరు ఎవరినైనా ఇన్వైట్ చేయవచ్చు, పాత నెట్వర్క్, కొత్త పరిచయాలు లేదా మీకు నచ్చిన అర్హులైన వ్యక్తులు. చూడండి ఇక్కడ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు, పాత వ్యక్తులు అయినా కానీ మీరు ఇన్వైట్ చేయొచ్చు, కొత్త పరిచయాలు అంటే ఇంకా కొత్త వ్యక్తులు, ఇంకా వాళ్ళు ఎవరు కూడా మీకు తెలియదు, నిన్న మొన్న పరిచయమైన వ్యక్తులను కూడా ఇన్వైట్ చేయొచ్చు, వాళ్ళు మీకు పర్ఫెక్ట్గా కనిపిస్తే. మీరు ఎవరినైనా ఇన్వైట్ చేయవచ్చు. కొంతమంది నాయకులు పెద్ద సర్కిల్ సైజ్ కోరుతున్నారు. ఇది మా గ్రోత్ దిశ ఎంత బలంగా ఉందో చూపిస్తుంది. ప్రతిరోజు మా ప్లాట్ఫామ్ మరింత మెరుగుపడుతుంది అన్నట్టు చెప్పారండి. బెస్ట్ విత్ రిగార్డ్స్ అని చెప్పేసి victorywithash అని తెలియజేశారు. అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. ఓకే, సో ప్రతి ఒక్కరు ఇంకా క్లియర్గా అర్థం కాకపోతే స్పష్టంగా బ్యాక్ వెళ్ళి చూడండి. KYC కాని వాళ్ళు పాస్వర్డ్ రీసెట్ చేసి ఒకసారి మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. If in case అవుతే బై ఛాన్స్ గుడ్ లక్ అండి. ఓకే, బట్ అవ్వలేదు కదా హడావడి అవ్వకండి, ఖచ్చితంగా అందరివి అవుతాయి, మెల్లగా నిదానంగా అవుతాయి. బట్ 45 Days లోపే అయ్యేటట్లు ప్లాన్ చేసుకోవాలి. బట్ మనం కొంచెం జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. Early morning, night midnight 12 తర్వాత చేయడము, ఎందుకంటే ఆఫీస్ టైమింగ్స్ అక్కడ అవే టైమింగ్స్ కాబట్టి ఆ టైంలో చేయడం వల్ల కొంచెం ఏదైనా అయ్యే పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి. అందుకే ఆ టైంలో అని చెప్తా ఉన్నానండి. ఓకే, సో డన్ అండి. సో నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు వెయిట్ చేయండి. ఎస్టర్డే వీడియో ఎవరైతే వాచ్ చేయలేదో ఇక్కడ నేను తమ్మేలు ఇస్తాను, ప్రతి ఒక్కరు కూడా ఆ వీడియోని వాచ్ చేయండి. Thank you so much. జై హింద్.